వెళ్ళేదాకా ఆరాటం, వచ్చాకేమో ఆయాసం. ఎందుకు వెళ్ళాను, ఎందుకు వచ్చాను? చెయ్యి ఇలా చూపిస్తున్నానంటే ఎక్కడికో వెళ్ళానని అర్థం. తిక్కలది తిరునాళ్ళకెళ్తే ఎర్రిది ఎంట పడింది అని ఒక సామెత ఉంటుంది చూడండి, అదైతే ఈరోజు పక్కాగా నా లైఫ్లో జరిగింది. మా వాళ్ళు ఏదో అవసరమై ఏవో కొన్ని ఆఫర్స్ ఉన్నాయని ఎవరో చెప్తే షాపింగ్కి అయితే వెళ్తున్నారు. నేను వస్తాను నేను వస్తానని ఎగురుకుంటూ నేను కూడా వాళ్ళతో పాటు వెళ్ళాను. ఫ్రీ బస్ కాబట్టి సరిపోయింది, లేకపోతే వెళ్ళినందుకు ఆ ఛార్జెస్ కూడా వేస్ట్. నేనేం కొనుక్కోలేదు. నేనేం కొన్నానో తెలుసా? రెండు నైటీలు కొన్నా అంతే. మేము ఎర్లీ మార్నింగ్ కల్లా అక్కడికి వెళ్ళిపోయాము. మనకి షాపింగ్ అంటే అంత ఆరాటం మరి చూడండి. షాప్ కూడా తీయలేదు. సో ఈ గ్యాప్లో మేమైతే టిఫిన్ చేసాము. తీరా షాప్కి వచ్చేసరికి ఒక పెద్ద లైన్ ఉంది. ఆ లైన్ చూడగానే దేవుడా ఇంకెన్ని ఆఫర్స్ ఉన్నాయో, ఎంతమంది వచ్చారు అనుకున్నాను. ఏంటండి ఈ లైన్ అని అడిగితే శారీ ట్వంటీ ఫైవ్ రూపీస్, దానికోసమే ఈ లైన్లో నుంచున్నారని చెప్పారు. మనం ఎలాగో రీసెంట్గా టైలరింగ్ క్లాసెస్కి వెళ్ళాం కాబట్టి ఏదైనా ఒక ఫ్లోరల్ ప్రింట్లో ఉన్న ఒక శారీ తీసుకుని దాన్ని డ్రెస్గా కన్వర్ట్ చేద్దామని నేను ఆశతో చాలాసేపు లైన్లో నుంచున్నా. తీరా చూస్తే వాళ్ళే ఒక కాటన్ శారీస్ లాంటివి ఇస్తున్నారు. అది కాటన్ కాదు, సిల్క్ కాదు, ఆ రకంగా ఉంది. అది కూడా ముసలి వాళ్ళు కట్టుకోవడానికి యూజ్ అవుతుంది అనమాట అలాంటి శారీ. సర్లే అని చెప్పి ఇక అవి తీసుకొని ఇంకా మిగిలిన షాపింగ్ అంతా కంప్లీట్ చేసాం. పెద్ద ఆఫర్స్ ఏమీ లేవు. ఫైనల్గా మేము తీసుకున్నది రెండు బెడ్షీట్లు, నాలుగు నైటీలు, ఒక జీన్స్. అవి కూడా చాలా హై రేట్లో అనిపించాయి. నైటీస్ ఒకటి కొంచెం రీజనబుల్గా ఉంది. ఇదే అంటారు, పరిగెత్తి పాలు తాగే బదులు నిలబడి నీళ్ళు తాగడం బెటర్ అని.